సినిమాలు చూసేవాళ్ళ సార్ వయసులో ఉన్నప్పుడు? సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉందా?
ఇప్పుడు కూడా చూస్తుంటాను దాంట్లో ఏ ఎంటర్టైన్మెంట్ రొంత.
ఇప్పుడు కూడా? ఎవరు సినిమాలు చూస్తారు అప్పట్లో? ఎవరు చూసారు ఇప్పుడు?
నేను టోటల్గా అందరూ చూస్తాను. మహేష్ బాబు బాగా చూస్తాంట
మహేష్ బాబు ఫ్యాన్ మీరు?
టోటల్గా.
అప్పుడు సీనియర్ ఎన్టీఆర్ కానీ ఇలా అలాంటి చిరంజీవి అలాంటి కదా.
అట్లా అప్పుడు కృష్ణ మళ్ళా జనరేషన్ అట్లే
ఓహో, మీరు కృష్ణ ఫ్యాన్, వాళ్ళ అబ్బాయి మీరు.
అంతే. అన్ని సినిమాలు చూస్తుంటా కానీ లైక్ చేసేది అట్లా.
కృష్ణ అంటే ఈజీయేనా మీరు సినిమా థియేటర్ కంటే సేఫ్టీ పరంగా ఏదో అంటారు కదా సినిమాల్లో చూపించినట్లుగా సేఫ్టీ అని, అట్లే ఉండవు.
ఏందుంటుంది మన టైం బాగాలేకపోతే ఏడున్నా జరిగేది జరుగుతుంది, జరగకోకుండా ఉండాలనుకుంటే జరగకోకుండా ఉంటుంది.
చాలామంది లీడర్లు ఇప్పుడు నెల్లూరు లీడర్లు ఉన్నారంటే చెన్నై పోయి వాళ్ళు వీకెండ్ వస్తే చెన్నైలో ఉంటారు. చాలామందికి వేరు వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో గడుపుతారు.
నాకు అట్లేం కాదు కానీ
బెంగళూరు, హైదరాబాదు, కర్నూలు లీడర్లు అందరూ హైదరాబాద్ పోతారు. మరి పెద్దారెడ్డి గారికి ఏంటి అసలు అంటే మీకు స్నేహితులు ఉంటారా లేకపోతే బయటకు ఏదన్నా టూర్లు వెళ్తారా, ఏం చేస్తారు?
పోతుంటాం కానీ బయటకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు. నేను ప్రతి వీకెండ్కి పోయేవాడిని కాదు కానీ ఎప్పుడైనా పని పడినప్పుడు పోయినప్పుడు ఇంకో 2 రోజులు అక్కడే స్పెండ్ చేస్తాను అంతే.
బెంగళూరేనా, హైదరాబాద్?
ఇలా హైదరాబాద్ పోతుంటా.
ఫారిన్ టూర్స్ ఏమైనా చేశారా? ఫారిన్ టూర్లు ఏమన్నా?
లేదా పోలే, పాస్పోర్ట్ అయితే ఉంది కానీ పోలే.
ఫారిన్ వెళ్ళి చూడాలనిపించలే? వ్యవసాయం కూడా ఉంది కదా అక్కడ, వ్యవసాయం కూడా చూడొచ్చు కదా, మంచి మంచి వ్యవసాయాలు మంచి.
దానికి ఒక సిస్టమ్ ఉంటుంది కదా, ఎవరితో అంటే వాళ్ళతో పోలేం కదా.
లేదు, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు.